డియర్ ఫ్రెండ్స్, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. యేసుక్రీస్తు ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షకునిగా వచ్చాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి ప్రభువుగా పరలోక మహిమను విడిచి ఈ లోకానికి దిగి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా సర్వలోకానికి రక్షణ, యేసుక్రీస్తు ప్రభు ద్వారా సర్వలోకానికి పాప విమోచన, యేసుక్రీస్తు ప్రభు ద్వారా సర్వలోకానికి శాప విమోచన. నరులారా, నా వైపు తిరిగి రక్షణ పొందమని, భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందమని యేసుక్రీస్తు ప్రభు సర్వలోకాన్ని ఆహ్వానిస్తున్నాడు. ఆయన మార్గము, సత్యము, జీవమైన దేవుడు. ఆయన ద్వారా సర్వలోక ప్రజలకు మహా గొప్ప రక్షణ భాగ్యం లభిస్తుంది. మనిషి చనిపోయిన తర్వాత రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం, ఒకటి నరకం. నరకానికి ఎవ్వరూ వెళ్ళకూడదని దేవుడు ఈ లోకానికి దిగి రావాల్సిన అవసరత ఏర్పడింది. ఆయన సర్వలోకానికి దేవుడయ్యుండి కూడా ఈ లోకానికి దిగి రావాల్సిన అవసరం, జన్మించాల్సిన అవసరం ఎందుకు కలిగింది అంటే, మనందరం కూడా పాపం చేస్తాం. పాపానికి వచ్చు జీతం మరణం, అంటే నరకం. మనం నరక ప్రాప్తులమై ఉన్నాం. నరక ప్రాప్తులమై ఉండగా ఆ నరకం నుంచి విడిపించాలని దేవుడు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఈ లోకంలో కన్య మరియ గర్భం ద్వారా ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు. ఆయన మాత్రమే శాంతికరమై ఉన్నాడు మన పాపములన్నిటికీ కూడా. ఆయన మాత్రమే సమాధానకారకుడై ఉన్నాడు. మన ఆత్మలకు ఆయన ద్వారా రక్షణ, ఆయన రక్తం ద్వారా పాప క్షమాపణ, ఆయన రక్తం ద్వారా గొప్ప విడుదల మనుషులకు లభిస్తుంది. ప్రయాసపడి పాపభారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండని యేసుక్రీస్తు ప్రభు సమస్త జనులను ఆహ్వానిస్తున్నాడు. నేడే రక్షణ దినం. నేడే యేసుక్రీస్తు ప్రభువును మీ హృదయంలో చేర్చుకున్న ఎడల ఆయన మీ పాపముల నుంచి, మన పాపముల నుంచి.